దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపడుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఈరోజు మన జీవితంలో ఏ పరిస్థితులు మనల్ని కదిలించి వేస్తున్నాయి, ఏ పరిస్థితులు గుండా మనం ప్రయాణిస్తున్నాం, ఏ భారము చేత మనం నలిగిపో నలిగిపోతున్నాం, అపవాది మనల్ని ఏ ఒక్క దారిలో నుండి ఇబ్బంది పెట్టి మనల్ని కదిలించి వేయాలి భక్తి జీవితంలో నుండి అని చూస్తున్నాడో అవి ఏవి, ఆ ఒక్క పరిస్థితుల్లో నుండి ఈరోజు మనం ఎలా బయటపడాలి, దీన్ని బట్టి దేవుడు ఏ వాక్యాన్ని మనకు అందిస్తున్నాడో ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే ఈ వాక్యాన్ని బట్టి ఆ కొన్ని వాక్యాలు మనం ఇంతకుముందు చదువుకున్న వాళ్ళమే, చూసిన వాళ్ళమే. కాకపోతే ఇది మన జీ మన జీవితంలో నిజంగా నెరవేరే వాక్యాల్లో ఇది కూడా ఉంటుంది. ఎందుకంటే నిత్యం మనం భారం మోసే జనాంగంగా ఉన్నాం కాబట్టి మనం ఎవరి యొద్దకు పోతే విశ్రాంతిని మనం పొందుకుంటాం అని కనుక ప్రశ్న వేసుకున్నట్లయితే అది సర్వోన్నతుడైన దేవుని యొద్దకు వెళ్తేనే మనకు విశ్రాంతి అనేది కలుగుతుంది ప్రియులారా. అయితే దీన్ని బట్టి కనుక మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేస్తే కీర్తనాకారుడు దీని గురించి ఒక గొప్ప మాట అంటాడు. అది మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ధ్యానించ ధ్యానిద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. ఆమెన్. ఈ వాక్యాన్ని గనక మనం స్పష్టంగా గనక ధ్యానించినట్లయితే ప్రియులారా, ఈ వాక్యంలో ఆయన ఒక మాటని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ మాట ఏంటనంటే నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు అని. దేవుడు అనుగ్రహించు ఈ జీవితంలో నీతిగా మనం జీవించగలుగుతున్నామా అని కనుక మనం ప్రశ్న వేసుకున్నట్లయితే మనం అనేక మార్గాల గుండా ప్రయాణిస్తూ ఉంటాం ప్రియులారా. అది ఆ మార్గం అనేకమైనటువంటి ప్రశ్నలను తీసుకొచ్చి మన జీవితంలో పెడుతూ ఉంటుంది. ఎందుకు అని కనుక ప్రశ్న వేసుకున్నట్లయితే ఆ మార్గం గురించి మనకు అవగాహన లేదు కాబట్టి, మనం ఏ మార్గంలో నడుచుతున్నామో మనకు అవగాహన లేదు కాబట్టి ఈరోజు మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దేది ఏంటి, ఆ నిజం ఏంటి, ఆ ఒక్క శక్తి ఏంటి అనేది మనం కనుగొనలేకపోతున్నాం. ఈరోజు మన అందరి జీవితాల్లో కూడా దేవుడు మనకు అనుగ్రహించిన మహా గొప్ప శక్తి ఏంటి అని కనుక ప్రశ్న వేసుకున్నట్లయితే ప్రార్థన. ప్రార్థన ద్వారా అనేకమైనటివి పొందుకోవచ్చు. ప్రార్థన ద్వారా జరగవు అనుకున్నటివి జరిగించవచ్చు. ప్రార్థన ద్వారా లేనివి కూడా మన జీవితంలో మనం పొందుకోవచ్చు పిల్లలారా. అది నీతైనా సరే, శక్తి అయినా సరే, మంచితనమైనా సరే, దేవునిలో ఎదగడం అయినా సరే, ఏదైనా కూడా అంటే సమస్తం ప్రార్థన ద్వారా మనం పొందుకునే వారంగా ఉన్నాం. అయితే ఆ శక్తిని మనం ఉపయోగించుకొని మన జీవితంలో ఏది లేదో, మన జీవితంలో ఏది లోటు అయ్యిందో, మన జీవితంలో ఏది మనల్ని కలిచి వేస్తుందో దాన్ని బట్టి మనం ప్రార్థించి ఆ బలహీనతలను తీర్చుకున్న వారంగా మనం గనక ఉన్నట్లయితే తప్పకుండా ఈరోజు మన జీవితాల్లో అనేక మంది ఆ భారపు ఆ భారం ఏదైతే మోయిచు వాళ్ళ జీవితాల్లో కృంగిపోతున్నారో అటువంటి ప్రతి కుటుంబం కూడా ఈరోజు విశ్రాంతిని అనుగ్రహింపబడిన కుటుంబంగా మారుతుంది అని నేను చెప్తాను ప్రియులారా. ఎందుకనంటే ఈరోజు మన అంశం కూడా అదే. భారం మోయుచున్నాం ఈరోజు మన జీవితంలో, భారం మోయుచున్నాం ఈరోజు మన కుటుంబాలలో, భారము కలిగి జీవిస్తున్నాం ఈరోజు మన సంఘాలలో, భారము మన హృదయాల్లో ఉంచుకొని ఈరోజు మనం జీవిస్తుండగా మనకు ఎలా విశ్రాంతి అనుగ్రహింపబడుతుంది, ఎవరి ద్వారా విశ్రాంతి అనుగ్రహింపబడుతుంది అంటే ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. ఆ భారాన్ని ఆయన మీద మోపి మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవాలని అంటే ఎవరి దగ్గర కొనసాగిపోవాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల దగ్గరికి మనం కొనసాగిపోవాలి ప్రియులారా. ఎందుకంటే మానవ మానవ స్వరూపం ఎత్తి ఆయన ఈ భూలోకంకి వచ్చి మన పాపాల నిమిత్తము ఆయన బలియాగమై మనం చేసే ప్రతి ఒక్క పాపం నిమిత్తము ఆయన శిక్ష అనుభవించాడు. కాబట్టి మనల్ని అందరినీ కూడా ఆయన దీర్ఘాయుష్మంతులుగా చేయాలని ఆశపడుతున్నాడు ప్రియులారా. నీతిమంతులుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆశీర్వాద ఆశీర్వాదం పొందిన కుటుంబాలుగా మనల్ని తీర్చిదిద్దాలని ఆయన ఆశపడుతున్నాడు. మనల్ని నిత్యం నడిపించాలని ఆశపడుతున్నాడు ప్రియులారా. మన జీవితాలలో ఎటువంటి భారం ఉండకూడదని ఆయన భారం అనుభవిస్తూ ఉన్నాడు మన నిమిత్తం. దేవుడు ఎప్పుడు కూడా మనకు ఆ తెలిసి తెలిసి తెలియక చేసే ప్రతి తప్పుల్లో మనకు చెప్పే ప్రతి కామన్ విషయం ఏంటో తెలుసా? దేవుడు చెప్పే కామన్ విషయం ఏంటనంటే నేను మిమ్మల్ని క్షమిస్తాను అని.
నేను మిమ్మల్ని క్షమిస్తాను అని. ఆ ఒక మాట ఆయన చెప్తున్నాడు కాబట్టి ఈరోజు పాపం అంటే ప్రతి ఒక్కరికి కూడా సరదా అయిపోయింది. జీవితంలో వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏ భారం నిమిత్తము కృంగిపోతున్నారు, వాళ్ళ జీవితంలో ఏ భారం నిమిత్తం నలిగిపోతున్నారు, వాళ్ళ జీవితంలో భారం నిమిత్తం ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో వాళ్ళకి అది అర్థం కాకుండా పాప జీవితంలో మనం ప్రతి ఒక్కరూ కూడా కొనసాగిపోతున్నాం. కాబట్టి దేవుడు చెప్పిన మాట ఏంటి? క్షమిస్తాను అని. పాత నిబంధన ప్రకారం కానీ చూసుకున్నట్లయితే క్షమిస్తాను అన్న పదం పెద్దగా కనబడదు ఎక్కడ. ఎందుకంటే ఆ రూల్ వేరు, ఈ రూల్ వేరు, ఆ గవర్నమెంట్ వేరు, ఈ గవర్నమెంట్ వేరు. కాబట్టి నేను చాలాసార్లు చెప్పున్నా దీని గురించి. పాత నిబంధనల పరంగా కనుక మనం నడుచుకున్నట్లయితే ఈ పాటికి మనల్ని ఎవరు కూడా బలు బతుకున్నాం చాలామంది. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలా ఉండేటివి పాత నిబంధనలో. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చి వాటన్నిటిని బ్రేక్ చేసి మన నిమిత్తం ఆయన సిలువలో బలియాగం అయ్యాడు. కాబట్టి పాపం అంటే ప్రతి ఒక్కరికి సరదా అయిపోయింది. ఎందుకంటే మేము శిక్ష అనుభవించడం లేదు కదా, ఎంతటి భారం వచ్చినా పాపం ద్వారా ఎంతటి భారం వచ్చినా కూడా మేము అనుభవిస్తామని తెగించి ప్రతి ఒక్క కుటుంబాలు ప్రతి ఒక్కరు ఉన్నారు పిల్లరా. మనందరం కూడా మనం దేనికి తెగించి ఉన్నామని అంటే ఎంతటి భారం వచ్చినా మనం మోయగలము అన్న మూర్ఖంతో భరించి ఉన్నామంట. దేవుడు మనకు తెలియజేసేది స్పష్టంగా వాక్యం నిమిత్తం ఏంటనంటే నీతిమంతుల్ని ఆయన ఎన్నడను కదలనీయుడు. ఈరోజు మన జీవితాల్లో నీతిమంతులుగా తీర్చిదిద్దిన కుటుంబాలుగా మనం జీవిస్తున్నాం ప్రియులారా. మనం ఆయన మనకు అనుగ్రహించిన ప్రార్థనా శక్తి నిమిత్తం మనం భారాన్ని వదిలించుకోవాలి, కానీ ఆయన మీద భారాన్ని మోపి మన భారాన్ని మనం వదిలించుకోవాలి. కానీ ఆయన దగ్గరకు వెళ్ళి మనం ప్రయాసపడుతూ భారం మోయిచున్నాం కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళి ప్రయాసాన్ని వదిలించుకొని ఆశీర్వాదం ఆశీర్వాదం అనుగ్రహింపబడిన కుటుంబాలుగా మనం నడవాలి. కానీ మనం పాపంతో వచ్చే ఆ ధైర్యాన్ని మన వెంట పెట్టుకొని ఎంతటి భారం వచ్చినా నేను భరిస్తాను అని మూర్ఖంగా కూర్చోవడం చాలా తప్పు ప్రియులారా. నేను ఒకప్పుడు అది చేసినోడ్నే. పాపము జీవితం మనం జీవిస్తున్నామని నేను తెలుసుకునే దానికి చాలా టైం పట్టింది నాకు. దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి మార్గంలో నడవాలని అంటే దానికి చాలా ఉంటుంది. ఊరికే బైబిల్ తీసి చదివి వాక్యం నేను దేవుళ్ళలోకి వచ్చేసినంటే కుదరదు. దేవుడు చెప్పినట్టు బతకాలంటే చాలా కష్టం. అంటే ఏంటో తెలుసా? నీతిమంతులుగా జీవించాలంటే మన జీవితాల్లో మనం నీతిమంతులుగా జీవించాలంటే చాలా కష్టం అది. ఎందుకంటే దా అది మనకు నిత్య జీవం అనుగ్రహిస్తుంది కాబట్టి, ఒక మంచి పని అది మన జీవితాల్లో జరిగిస్తుంది కాబట్టి దాన్ని చేయడానికి కష్టం ఈరోజు మనందరికీ. ఇదే వాక్యం మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట మత్తయి సువార్తలో అన్నాడు ప్రియులారా. దాన్ని ధ్యానించేదానికి చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉంటే తప్పకుండా తెరవండి ప్రియులారా, తెరచి వాక్యాన్ని చూసేదానికి ప్రయత్నం చేయండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేసును. ఈ మాటకు అర్థం ఏందో చాలా మందికి తెలియదు. దేవుణ్ణి అడిగినట్లయితే ఈ ఒక మాటకి అర్థం మళ్ళీ చెప్తాడు మనకు. ఇప్పుడు ఎక్కడ పోయి అడగాలన్నా దేవుణ్ణి అంటారేమో మీరు మళ్ళీ. దేవుణ్ణి అడగడం అంటే ప్రార్థన రూపంలో దేవుణ్ణి అడగడం అని నేను చెప్తున్నది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. అంటే ఈరోజు మన జీవితాల్లో మనం భారం మోయుచున్నాం, ప్రయాసపడుతున్నాం, దుఃఖించుచున్నాం, బాధలు అనుభవిస్తున్నాం, నిందలు అనుభవిస్తున్నాం మన జీవితాల్లో. ఆ జనులారా, మీరు అనుభవించిన బాధల నిమిత్తం, మీరు అనుభవించిన ప్రయాస నిమిత్తం, మీరు మోస్తున్న భారము నిమిత్తము మీకు పర ఇక్కడ భూలోకంలో ఎటువంటిది కూడా మీ బాధను తగ్గించడానికి కానీ, మీ భారం దింపడానికి కానీ, మీ యొక్క బాధల్ని తీర్చడానికి కానీ, మీ కన్నీటి తుడవడానికి కానీ ఉపయోగపడదు భూలోకము. ఆయన యొద్దకు గనక మనం వచ్చినట్లయితే తప్పకుండా ఆయన మనకు విశ్రాంతిని కలుగు చేస్తాడు ప్రియులారా. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని కూడా చాలామంది భారం మోస్తూ ఉన్నాడు, చాలామంది మోస్తున్నారు. మనమందరం దేవుని దారిలో నడిచి దేవుని సువార్తను ప్రకటిస్తూ భారం మోస్తున్న వాళ్ళని చాలా మందిని చూస్తుంటాం. చాలా మిషనరీస్ గురించి విన్నాం మనం. వాళ్ళు వాళ్ళ జీవితంలో దేవుణ్ణి తెలుసుకున్నారు, ఆ సువార్త ప్రకటించి చనిపోయారు అన్న విషయం పక్కన పెట్టినట్లయితే అపవాది వాళ్ళని ఎంతగా బాధించుంటాడో జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. చిన్నగా ఈరోజు మన జీవితాల్లో మనం బైబుల్ చదివితేనే అపవాది ఎంత బాధిస్తున్నాడంటే, మోకాళ్ళు వేసి కన్నీళ్లు ప్రార్థన చేస్తేనే మనల్ని ఎంతగా బాధిస్తున్నాడంటే, ప్రపంచం అంతా తిరిగి సువార్త చెప్పిన ఎంతో మంది వాళ్ళని ఎంతలా బాధించుంటాడు జ్ఞాపకం చేసుకుని పిల్లారా ఒకసారి. అపవాది వాళ్ళు ఎంత భారము అనుభవించుంటారో వాళ్ళ జీవితంలో, ఎంత ప్రయాసపడుంటారో దేవుని సువార్తని నలుమూలలకి వ్యాపించేలా చేయాలని. అపవాది పెద్ద అస్త్రం ఏంటో తెలుసా మన జీవితాల్లో పిల్లారా? మన భక్తి జీవితం మీద కొట్టడం, దేవునితో మనకున్న సంబంధం మీద కొట్టడం అపవాది చేసే పెద్ద పని. అది వారికి శక్తివంతమైన పని. అది భక్తి జీవితం మీద కనుక మనం కొట్టినట్లయితే, ఆ ప్రశ్నలు అనేది కనుక మన బుర్రలోకి తీసుకొచ్చినట్లయితే ఆయన దగ్గర నుంచి మనం వెళ్ళిపోయే వారిగా ఉంటామని ఇంత చేసావు దేవుడికి, దేవుడు నీకు ఏం చేయలే. ఎంత చేసావు దేవుడికి, ఇంత సందా చేసావు దేవుడికి, దేవుడు తిరిగి నీకు ఏమి ఇయ్యలే. కాలమంతా నీ తల్లిదండ్రులు దేవుని సువార్తకు ప్రకటించిన వాళ్ళే, అదే నీ దగ్గరకు వచ్చేటప్పటికి ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహించలే అని చాలా మంది చెప్తున్నారు ఈరోజు దేవుడు దేవుడి గురించి. తల్లిదండ్రులు చేసిన ప్రార్థనలు, తల్లిదండ్రులు చేసిన సువార్త నిమిత్తం ఆశీర్వాదం వచ్చే పని అయితే ఏసయ్యకున్న ఏసయ్యకున్న తల్లిదండ్రులు లాంటి తల్లిదండ్రులు ఈ భూ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఈ భూ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఎందుకనంటే దేవునికి లోబడి వాళ్ళ జీవితంలో అంత ప్రయాసపడ్డారు కాబట్టి దేవుని కోసం. దేవుడు ఎక్కడికి చెప్పమంటే ఎక్క ఏ దేశానికి వెళ్ళండి, ఆ ఈ దేశానికి వెళ్ళండి, ఈ నలుమూలలకు వెళ్ళండి అని చెప్తే వాళ్ళు ఎదురు మాట్లాడకుండా దేవునికి ఆయన మాటను వాళ్ళు విన్నారు, ప్రయాసపడ్డారు దేవుని కోసం. మరియమ్మ, యోసేపు చాలా ప్రయాసపడ్డారు. యేసు ప్రభులు వారు పుట్టిన తర్వాత చాలా కష్టాలు అనుభవించారు, చాలా కష్టాలు. రెండు సంవత్సరాల లోపల మగపిల్లగాళ్ళందరినీ హతమార్చేయమని అంటే ఆ రాజకాన్ని తప్పించుకోలేక ఉన్న ఊరిని వదిలిపెట్టేసి బయటికి బయట ఊరికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళని తప్పించుకోలేక మళ్ళీ ఉన్న ఊరికి రావాలి అని సంతోషంగా బయలుదేరిన వాళ్ళకి వేరే దగ్గర బ్రేక్ వేసి అక్కడే వాళ్ళని కొన్నాళ్ళ పాటు నివసింపజేసి చాలా జరిగింది. కానీ ఇన్ని జరిగినా కూడా దేవుని మాటని వినని వాళ్ళగా యేసు ప్రభువులు వారి తల్లిదండ్రులు లేరు. ప్రతి మాట విన్నారు, ప్రతి మాటకు లోబడ్డారు. కాబట్టి యేసు ప్రభువులు వారికి అంత ఆశీర్వాదం వచ్చిందంటారా ఇప్పుడు? కాదు పిల్లారా. ఎవరి ప్రయాస నిమిత్తం వానికి ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తాడు తప్పకుండా. ఎవరి ప్రయాస నిమిత్తం. తల్లిదండ్రుల పాపాలు ఊరికే పోవని చెప్పి ఈరోజు చిన్న బిడ్డలను కూడా చాలా మంది తిడుతూ ఉంటారు, మీ తల్లిదండ్రులు పాపాలు చేశారు అందుకే నీకు కూడా పాపం తగిలిందని. యేసు ప్రభులు వారు ఉన్నంత వరకు ఏ పాపం కూడా మనల్ని ఏం చేయలేదు. ఆయన మన పక్షమును ఉండి వ్యాజ్యమాడినంత కాలం ఎటువంటి శక్తి మనల్ని ఏం చేయలేదు ప్రియులారా. ఆ విషయం మీకు తెలుసా? చాలా మంది అంటుంటారు ఈరోజు, నేను విన్నా చాలా మంది దగ్గర, తల్లిదండ్రుల పాపాలు ఊరికే పోవు, తల్లిదండ్రుల పాపాలు ఊరికే పోవు అని. ఆ మాట అనొద్దు ప్రియులారా. ఎంతో ప్రయాసపడి ఎంతో భారం మోసి యేసు ప్రభులు వారిని పెంచి పెద్ద చేశారు యేసు ప్రభులు వారి తల్లిదండ్రులు. వాళ్ళకి ఎంత ధన్యత అది. ఎవరి ప్రయాస నిమిత్తం వారికి ఆశీర్వాదం తప్పకుండా అనుగ్రహింపబడుతుంది. ఈరోజు ఎవరైతే జీవితాల్లో భారం మోస్తూ ప్రయాసపడుతూ తిరుగుతున్నారో, ఎవరైతే బాధలు అనుభవిస్తూ నిందలు అనుభవిస్తూ వాళ్ళ జీవితంలో ముందు కొనసాగిపోలేక ఒక దగ్గర ఇరుక్కుపోయి అంధకారపు జీవితం కనుక జీవిస్తున్నట్లయితే ప్రియులారా, తప్పకుండా దేవుడు మీకు వెలుగు జీవితాన్ని అనుగ్రహించబోతున్నాడు. వెలుగు కలిగిన జీవితాన్ని మీకు అనుగ్రహించబోతున్నాడు దేవుడు. వెలుగు కలిగిన మార్గంలో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, ఆయన నిమిత్తం ప్రతి ఒక్కరు, ప్రతి సంఘాలు, ప్రతి కుటుంబాలు, మనం అందరం కూడా ఆయనకు సాక్షులుగా జీవించాలి. ప్రయాసపడి భారం మోస్తున్నాం ఈరోజు మన మనం ఈ జీవితంతో. మనం ఎవరి యొద్దకు వెళ్ళాలి ప్రియులారా? మనుషుల యొద్దకు కాదు మనం వెళ్ళాల్సింది, దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వెళ్ళి భారం వదిలించుకున్న వారిగా ఈరోజు మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. మీ కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడ మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అయినా జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ కుటుంబాన్ని, ప్రియ బిడ్డలు నా తండ్రి, ఈరోజు ఎంతో మంది నా తండ్రి ప్రయాసపడి భారం మోయిచుండగా నా తండ్రి, వాళ్ళందరూ కూడా నా తండ్రి నీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు నా తండ్రి. చివరిగా వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి నీ శక్తి చేత నా తండ్రి వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకు కొనసాగిపోయేదానికి నీ కృపను వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్క అవసరతలో వాళ్ళకు తోడే ఉండి నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఎన్నో కుటుంబాలలో నా తండ్రి అపవాది నా తండ్రి చేరి వారి కార్యాలు జరిగిస్తుండగా నా తండ్రి, ఆ కుటుంబాల్ని నా తండ్రి రెండు ముక్కలుగా చీల్చి నా తండ్రి అపవాది వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తుండగా నా తండ్రి, నీ సహాయం చేత వాళ్ళని నడిపించమని, నీ శక్తిని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ కృపను వాళ్ళకు అనుగ్రహించండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించి వాళ్ళ జీవితంలో వాళ్ళ ముందు కొనసాగిపోయేదానికి నీ కృపను వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఒంటరిగా జీవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీలో ఎదగాలి అని అనుకున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీతో నడవాలి, నీతో కలిసి జీవించాలి అని ఆశపడ్డ ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా నా తండ్రి నీ యొక్క కృపని వాళ్ళకు అనుగ్రహించి నడిపించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి ప్రయాసపడి భారం మోయుచున్న మా కుటుంబాలన్నీ కూడా నా తండ్రి నీ దగ్గరకు వచ్చి నా తండ్రి నీ యొక్క సహాయాన్ని పొందుకొని నా తండ్రి మా జీవితంలో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నత మహిమగా శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord and God bless you all.